దాన్ని తెలుసుకోవాలి. నేను ఇప్పుడు చెప్పే వరకే. కరువు పనులు. సార్, ప్రిన్సిపాల్ రామమూర్తి గారు రావాల్సిందిగా. రండి సార్. మా మిత్రుడు.
ఉంది కాబట్టి, తర్వాత కార్యక్రమంలో మన ఇమాం సార్, మన మిత్రుడు ఇమాం సార్ గారు నాలుగు మాటలు మాట్లాడతారు, ఒక 5 నిమిషాలు. సార్ కూడా సామాజిక సేవలో బాగా ముందంజలో ఉంటారు. ప్రత్యేకించి చాలా స్కూళ్ళలో పుస్తకాలు ఇవ్వడము, నేను ఫోటోలు చూసి చెప్తున్నా సార్. తర్వాత ఉద్యోగ మేళాలు, జాబ్ మేళాలు నిర్వహించడము, కియా చుట్టూ ఉన్న కంపెనీలకు పిల్లల్ని సెలెక్ట్, విద్యార్థుల్ని సెలెక్ట్ చేసి పంపడము, ఇట్లాంటి కార్యక్రమాలతో ఇమాం సార్ గారు చాలా బిజీగా ఉంటారు. ఆయనని ఎందుకంటే ఇంతకుముందు ఒన్నూరప్ప సార్ కూడా చెప్పినారు, మళ్ళీ రామలింగయ్య సార్ చాలా గొప్పగా చెప్పినారు. ఇమాం సార్ కూడా నాలుగు మాటలు చెప్పి మా పిల్లలకి ఉపయోగం కలిగేటట్టు చేయవలసిందిగా కోరుతున్నాను.
Dear friends, మొత్తం boys and girls, today I'm so very happy. ఎందుకంటే once upon a time I'm also one of the ITI student. ఎందుకు చెప్తున్నానంటే అనేది నాకు ఆలోచన. ఎందుకంటే మనం చెప్పేంత వరకు సైలెంట్గా వింటున్నామని మనం అనుకుంటాం, కానీ అది ఎంతవరకు రీచ్ అవుతుంది అనేది కూడా మనం గమనించాల్సిన అవసరం ఉంటుంది. సార్ ఎంత క్షుణ్ణంగా చెప్పారు, ఎంత అనర్గళంగా చెప్పారు. ఎందుకంటే ఆయన జాతీయ అవార్డు గ్రహీత, గుర్రం జాషువా అవార్డు గ్రహీత ఆయన. మన ముందర కనపడడానికి అలా ఉన్నారేమో కానీ ఆయన దగ్గర తవ్వుకున్న కొద్దీ ఇచ్చేటువంటి, సమాజానికి ఇచ్చేటువంటి మంచి సందేశం ఆయన దగ్గర ఉంది. కానీ ఆయనకి ఇది సరైన వేదిక కాదు. అయినా కూడా
సీఎంఓ ఆఫీస్కి కూడా సమాచార హక్కు చట్టం అడిగే హక్కు మనకుంది. ప్రతి భారతీయుడికి ఉంది, ప్రతి వ్యక్తికి ఉంది. ఏ ప్రభుత్వ ఆర్గనైజేషన్ మీద అయినా కూడా మనకు ఏదైనా సహాయం కానీ, తర్వాత అక్కడ జరిగే వ్యవహారాలు కానీ మనకు తెలియాలనుకుంటే కనుక మనం ఆ సమాచార హక్కు చట్టం ద్వారా చాలా చాలా ఈజీగా తెలుసుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మా ట్రెజరీ ఉంటుంది, అంటే ఎగ్జాంపుల్ చెప్తున్నా, అంతే, ఇది మన రియల్గా జరిగిందేం కాదు. ట్రెజరీ ఉంటుంది. ట్రెజరీకి ఈ నెలలో మార్చి నెలకు ఖర్చు పెట్టండి అని చెప్పేసి ఒక 3 కోట్ల రూపాయల అమౌంట్ వాళ్ళకు శాంక్షన్ అయింది. 3 కోట్ల రూపాయలు శాంక్షన్ అయింది అనంతపురం జిల్లా ట్రెజరీకి.
ఏప్రిల్ నెలలో మనకు డౌట్ వస్తుంది, అసలు వీళ్ళు 3 కోట్లు ఎక్కడ వాడినారు, ఎక్కడ వాడినట్లేదే, ఎక్కడ కనిపించలేదే, దాని ఫలితాలు ఎక్కడ కనిపించలేదే అని మనకు డౌట్ వస్తుంది. డౌట్ వచ్చినప్పుడు నువ్వు డిటిఓ ఉంటాడు అక్కడ, డిస్ట్రిక్ట్ ట్రెజరీ ఆఫీసర్ అని. డిస్ట్రిక్ట్